ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అరుణాచలం పార్వతీదేవి సమేతంగా పరమేశ్వరుడు గిరి రూపంలో కొలువై ఉన్న స్థలం ఈ అరుణాచలం. అరుణాచలంలో స్వామివారిని దర్శించడం, స్వామివారికి గిరి ప్రదక్షిణ చేయడం అంటే పార్వతీ పరమేశ్వరులకి స్వయంగా గిరి ప్రదక్షిణ చేసినంత సమానమని చెబుతారు. స్వామివారు గిరి రూపంలో, దక్షిణామూర్తి రూపంలో గిరిలో కొలువై ఉన్నారు అని చెబుతారు. ఈ అరుణాచలం వెళ్ళాలన్నా, అరుణాచలంలో స్వామివారి గిరి ప్రదక్షిణ చేయాలన్నా ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ లేనిది మనం అక్కడ అడుగు కూడా పెట్టలేము. స్వామివారి ఆజ్ఞ ఉంటే తప్ప మనం అక్కడ ప్రదక్షిణ కూడా చేయలేము. ఈ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది. 14 కిలోమీటర్లలో మనము అష్టలింగాలని దర్శనం చేసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ కొనసాగించాల్సి ఉంటుంది. అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించిన అష్టలింగాలు అగ్నిలింగం, వాయులింగం, వరుణలింగం, నైరుతిలింగం, ఈశాన్యలింగం, ఇలా అన్ని లింగాలను దర్శనం చేసుకుంటూ ఆ గిరిని చూస్తూ స్వామివారిని తలుచుకుంటూ ప్రదక్షిణ చేసేదే ఈ గిరి ప్రదక్షిణ. మనకి ఎక్కడా లేని విధంగా కుబేరుడి యొక్క దేవాలయం ఈ అరుణాచలంలో మాత్రమే దర్శించుకోవచ్చు. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనకి దారి మధ్యలో కుబేరుడి దేవాలయం ఉంటుంది. అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచి మనము గిరి ప్రదక్షిణ సాగించాలి. మేము అరుణాచలంలో స్వామివారి గిరి ప్రదక్షిణ పొద్దున్నే 3 గంటలకు మొదలు పెట్టగా మాకు 7:30 ఆ ప్రాంతానికి ముగించామన్నమాట. ఆ టైంలో సూర్యకిరణాలు ఆ గిరి మీద నుంచి వస్తుంటే చూడడానికి ఎంతో అద్భుతంగా ఉండింది. మేము వెళ్ళిన రోజు చైత్ర పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి తమిళనాట ఎంతో ప్రసిద్ధమైంది అని చెప్తారు. సో ఆ రోజు గిరి ప్రదక్షిణ చేయడానికి ఎంతమంది ఉన్నారంటే మనం నిలబడితే ఎక్కడ వరకు చూడగలిగితే అక్కడ వరకు జనాలు ఉన్నారనమాట. అంతమంది లక్షలల్లో కోట్లల్లో మంది అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి ఆ రోజు వచ్చారు. మేము అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయడం ఇది 4th time అండి. 3 టైమ్స్ కూడా ఖాళీగా ఉండిందనమాట. ఈరోజు పౌర్ణమి కాబట్టి చాలా రష్ ఉండింది. ఈ రష్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రోడ్ మీద మామూలుగా నడుచుకుంటూ వెళ్తే ఎలా ఉంటుందో అలాగే అనిపించింది అంత రష్లో. అందరూ అంటారు పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా కష్టం అని, కానీ నాకైతే అంత కష్టంగా ఏమనిపించలేదు. మేబీ ఈవినింగ్ టైంలో చాలా రష్ ఉండింది, ఎందుకంటే పౌర్ణమి చంద్రుడి వెలుగులో కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ఎంతో మంది ఆసక్తి చూపిస్తారట. అందుకని ఈవినింగ్ టైంలో ఇంకా ఎంత రష్ ఉండిందో. మేమైతే ఈవినింగ్ టైం వరకు రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అంటే అరుణాచలం నుంచి బయటకు వచ్చేసాము. సో మేబీ ఈవినింగ్ అయితే చాలా కష్టం అయ్యేదేమో. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసాం కాబట్టి మాకు అంత కష్టంగా అయితే ఇలా అయితే మేము ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞతో గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేసుకున్నాము. అందరికీ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మనస్ఫూర్తిగా కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.